మహబూబాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల సందడి కొనసాగుతోంది. వివిధ పార్టీలకు చెందినటువంటి 10 మంది అభ్యర్థులు నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. తొలి రోజు కేసముద్రం మున్సిపాలిటీలో కౌన్సిలర్ స్థానాలకు నామినేషన్ పత్రాలను ఎవరూ దాఖలు చేయలేదు. మహబూబాబాద్ మున్సిపాలిటీలో 36 వార్డులకు గాను ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో 12 నామినేషన్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. నామినేషన్ కేంద్రాల దగ్గర పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు.
రండి, మీరు వెనకకు వచ్చాను.
గేట్ ఎదురుగా బ్లాక్ చేయొద్దండి, గేట్ ఎదురుగా బ్లాక్ చేయొద్దు.
ఓకే, వచ్చాను. అటు రండి, ఏం కాదు.
ఎన్ని వాళ్ళు ఉన్నాయి ఇలా?
10వ వార్డు, 24వ వార్డు.
ఓకే.
35వ వార్డు తరఫున నేను బీఆర్ఎస్ తరఫున నేను మహిళా అభ్యర్థిగా నేను ఈరోజే నామినేషన్ వేశాను. అందరినీ ప్రార్థించేది ఒకటే, పని చేసే వాళ్ళకి ఓట్లు వేయండి. మేము మాటలు చెప్పము, పనే చేస్తాం. మీరు వచ్చి మా వార్డుని ఒకసారి చూడండి. కలెక్టర్ నుంచి కూడా అవార్డులు తీసుకున్నాం, ఆ ఘనత మాకు దక్కింది. అందుకే మేము అందరి ముందుకు వచ్చి ధైర్యంగా మాకు ఓట్లు వేయని మేము అడుగుతున్నాం. దయ ఉంచి పని చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి.
నా పేరు నజాతు నిసా బేగం, 22 మిసెస్ షకీల్ భార్య, 22 వార్డ్ BRS party నుంచి పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరు.
మున్సిపాలిటీలో 17వ వార్డు తరపున నామినేషన్ వేయడానికి నామినేషన్ వేశాను. బీఆర్ఎస్ పార్టీ నుండి, భారత రాష్ట్ర సమితి పార్టీ నుండి కేసీఆర్ చేసిన మంచి పనులు, అభివృద్ధి పనులు మరియు మహబూబాబాద్ జిల్లా అభివృద్ధి పథంలో నడిచిన పార్టీ మన అభివృద్ధి చేసింది కాబట్టి భారత రాష్ట్ర పార్టీ తరఫున 17వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న అత్యధిక మెజారిటీతో గెలుస్తానని నమ్మకంతో ప్రజలు ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన పనులను గమనిస్తూ, చేసిన పనులను వ్యతిరేకిస్తూ మా పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు.
అన్ని 11వ వార్డులో పరిధిలోకి వస్తున్నాయి. ఆ ప్రాంత ప్రజలు నన్ను ఆశీర్వదించాలి అని చెప్పేసి ఈ 11వ వార్డు మున్సిపాలిటీ ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోటి నన్ను గెలిపించాలని, అదేవిధంగా మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 36 వార్డులలో టీఆర్ఎస్కు సంబంధించినటువంటి కౌన్సిలర్ అభ్యర్థులను భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను. మహబూబాబాద్ మున్సిపాలిటీకి మట్టుకి 100% గతంలో చాలా అనుభవాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అధికార పార్టీకి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలకు కానీ ప్రతికూలమైనటువంటి రిజల్టు ఈ ప్రాంతంలో ప్రజలు ఇచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా అదే రిజల్టు పునరావృతమవుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా భావిస్తున్నాం. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ కౌన్సిలర్ను దీవించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను.
అందరికీ ఫస్ట్ గుడ్ ఈవినింగ్. ఈరోజు మన రాష్ట్ర ఎన్నికల స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారి ఆదేశాల, నిరంతర ఆదేశాల మేరకు మరియు గౌరవ కలెక్టర్ మరియు అదనం కలెక్టర్ ఇద్దరు రెవెన్యూ మరియు స్థానిక సంస్థలు నిరంతరం ఇచ్చిన సలహాల మేరకు మున్సిపాలిటీ పరిధిలోని 36 వార్డులలో నామినేషన్ స్వీకరించడం జరిగింది. మనకు 36 వార్డులకు సంబంధించి ఒక్కొక్క 3 వార్డులకి ఒక ఆర్ఓను ఏఆర్ఓ అని వాళ్ళకి అలాట్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చారు. దాని ప్రకారం 12 మంది ఆర్ఓస్ ఏఆర్ఓస్ను వాళ్ళ అసిస్టెంట్స్ స్టాఫ్ను కూడా అటాచ్ చేసి ఈరోజు మనకు 10 నామినేషన్స్ వచ్చినాయి. 10 నామినేషన్స్ కూడా మనకు ఇబ్బంది ఏం లేకుండా ఈరోజు ముగించుకున్నాము. రేపు ఎల్లుండి 2 రోజులు ఉంది కాబట్టి మిగతా కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ భోజనాలు కానీ నీళ్ళు కానీ సందర్భోచితంగా ఏదైనా ఉన్నా కూడా అవి ఏర్పాటు చేయడం జరిగింది.
నామినేషన్ ప్రక్రియ టైం ఎప్పటి నుండి ఎప్పటి వరకు?
నామినేషన్ 10:30 to 5 వరకు డైలీ షెడ్యూల్ కాబట్టి ఆ లోపు మనము మార్నింగ్ అంటే సరే ప్రాబ్లం ఏమి ఉండదు, ముందు వచ్చినా కూడా 10:30కి స్వీకరిస్తారు కాబట్టి సాయంత్రం టైం మాత్రం 5 లోపు మన కాంపౌండ్ వారి లోపు ఏదైతే ఉందో మెయిన్ పికెట్ పోలీస్ దానికి సంబంధించిన లోపల ఉన్న వాళ్ళనే యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే హెల్ప్ డెస్క్ అన్నది వాళ్ళకు ఇస్తారు. నామినేషన్ అక్కడనే కూర్చుంటే టైం వేస్ట్ చేసుకోకుండా నాయకులందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే 5 లోపే వచ్చేటట్టు చూడండి. మిగతా 4 గంటల లోపు వస్తే బెటర్. ఆ సమయం లాస్ట్ అవర్స్ ఎట్లుంటుందంటే మనకి ఏర్పడకుండా గడిచిపోతుంది, మీకు ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది పడకుండా ముందు వచ్చేసి మీరు నామినేషన్ వేయగలని అందరికీ, అన్ని పార్టీల నాయకులకి, ఇండిపెండెంట్లకి అందరికీ కోరడం జరుగుతుంది.